Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, నువ్వు నన్నే తలుచుకొని ఉంటే ఒక్కసారి నా వెనకున్న ఓమును తాకు. నీకు ఈ యొక్క అమావాస్య నుంచి అదృష్టాన్ని అందచేస్తాను. రాబోయే అమావాస్య నుంచి నీకు అద్భుతంగా ఉండేలా చేస్తాను బిడ్డ. నీ ఇంటికి రేపటి నుంచే నేను అడుగుపెట్టి నీ కష్టాలన్నీ తుడిచివేస్తాను. నీ బాబా మాట వింటావు కదా. ఎప్పుడూ చెప్పేలా కాకుండా ఈరోజు కొద్దిగా మనసు పెట్టి విను. ఎందుకంటే నువ్వు తరగని కష్టాల్లో కూరుకుపోయి ఉన్నా కాబట్టి. ఈ సమయంలో ఈ సాయి మాట నీకు ఎంతో ముఖ్యం. ఈ మాట వింటే నీ మనసు ఊరట పడటమే కాకుండా, నీ కోరిక తీరడమే కాకుండా నువ్వు ఇరుక్కున్న చిక్కుల నుంచి బయటపడతావు. ఉన్నదానిలోనే సంతోషంగా ఉండు తల్లి. గొప్పలకి పోయి ఎక్కువ అప్పుల పాలు అవ్వవద్దు. ఉన్నవాటితో తృప్తిపడు. తృప్తిగా నీ యొక్క జీవితాన్ని గడుపు. అలాగే మరికొందరు ఒంటరిగా ఉన్నాను బాబా, ఏదైనా సరదాగా మాట్లాడేందుకు కూడా ఎవరూ లేరు అని బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళకి కూడా నాతో ఆ బాధనన్నీ కూడా చెప్పుకుంటే ఇక నీ మనసు ఎలాంటి ఆలోచనలకు తావు లేకుండా ఆనందంగా ఉంటుంది. నీ మనసులో కష్టాన్ని అలాగే చెడు ప్రభావమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నప్పుడు ఈ బాబా చెప్పే మాటలు అస్సలు నీకు వినపడవు. నీ మనసు ప్రశాంతతగా ఉన్నప్పుడే నా మాటలన్నీ నువ్వు వినగలుగుతావు. ఈ బాబా దర్శనం నీకు కలుగుతుంది. నీ యొక్క కోరికలు అలాగే ఆశలు అన్నిటినీ అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే నువ్వు ఆశపడినవన్నీ రావాలి అంటే రావు కదా. నీకు ఏం రాసిపెట్టుందో అదే వస్తుంది కాబట్టి నీ యొక్క మనసుని నీ ఆధీనంలో ఉంచుకో. చూసిందల్లా కావాలని ఆశపడితే ఎక్కువ ఇబ్బందులకే గురవుతావు. కాబట్టి ఎవరు కూడా నిన్ను వేలెత్తి చూపే విధంగా ఉండకుండా సంతోషంగా ఉండు. ఎవరు అయితే నిన్ను అలక్ష్యంగా చేస్తూ ఉంటారో, అలక్ష్యంగా చూస్తూ ఉంటారో వాళ్ళ ముందే నువ్వు తల ఎత్తుకొని బతకాలి. అలా బతకాలి అంటే ఈ సాయి మాట నువ్వు ఆలకించి వినాల్సిందే. ప్రతి విషయంలోనూ నువ్వు అనుకూలంగా ఉండాలి. అదే నీ జీవితానికి మంచిది. తల్లి, నువ్వేమీ నాకు పెద్ద పెద్ద పూజలు చేసి పెద్ద పెద్ద ఖర్చులుగా పెట్టి నన్ను ఏమీ ధ్యానించనవసరం లేదు. భక్తి నమ్మకం ఉంటే చాలు. ఈ సాయి నీకు దాసోహమవుతాను. ఎక్కడ నమ్మకం అనేది ఉంటుందో ఇక్కడ సాయి తిష్ట వేసుకుని కూర్చుంటాను. ఈ సాయి ఉన్న చోట చెడు శక్తి అనేది లేకుండా చేస్తాను. నీకు ఇంకొక విషయం తల్లి, ఇక రాబోయే రోజులన్నీ నీకు ఆనందంగా ఉండేలా, జీవితాంతం నీకు సంతోషం ఉండేలా ఉంటుంది. నువ్వు కోరుకున్న ఒక అద్భుతమైన శుభవార్త నువ్వు వింటావు. నువ్వు ఆనందంగా నీ కుటుంబంతో సంతోషంగా ఉండబోతున్నావు. కాబట్టి ఇక ఎలాంటి ఆలోచన లేకుండా నిశ్చింతగా ఉండు. ఇప్పుడు ఈ మాట నువ్వు వినగలుగుతున్నావు అంటే ఈ సాయి అనుగ్రహం నీకు ఉన్నదనే మాట. ప్రశాంతంగా ఉండు. నీ మనశ్శాంతిగా జీవించాలి అనే కోరిక తప్పక తీరుతుంది. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అంటే కొందరిని కలవాలి, వాటి గురించి తెలుసుకోవాలి, కొందరి గురించి తెలుసుకోవటం మానేయాలి. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా మంచి విషయాలు తలుస్తూ ఉంటావు, మంచినే కోరుకుంటూ ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం కొందరు వేరేగా ఆలోచిస్తూ ఉంటారు. వారు చెప్పేది సరి అని నిన్ను మాయ చేసే మాటలు మాట్లాడతారని గుర్తుంచుకో. కొన్ని విషయాలు నీకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. పర్వాలేదు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా నీకు కావలసింది, నువ్వు కోరింది నీ చేతిలో నీ బాబా పెడతాను కదా. నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయాన్ని నీ జీవితంలో జరిగేలా కూడా చేస్తాను. అంతకుముందు నీ మనసులో ఉన్న వ్యతిరేకతమైన ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టు. అప్పుడే నీ ఆశలు, కోరికలు అన్నీ తీరుతాయి. అనుకూలత మాత్రమే ఆస్వాదించు బిడ్డ. అనుకూలతను మాత్రమే నువ్వు తలుస్తూ ఉండు. నీ భవిష్యత్తు సిరి సంపదలతో ఆనందంగా ఉండబోతుంది. నువ్వు ఎప్పుడూ ఇలా అనుకోకుండా కొన్ని నేను సంతోషంగా లేను, నాకు ఎప్పుడూ బాధలే, ఇలాంటి అనవసరమైన చెడు ఆలోచనలు నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు తల్లి. నువ్వు తెలివిగా ఉంటే సరిగా ఆలోచిస్తావు అంటే నీ మనసులో ఎలాంటి గందరగోళము రాదు. అలాగే నీ బాబా నీకు తోడుగా ఉన్నానని ధైర్యంతో నువ్వుండు. ఆ ధైర్యమే నీకు ఎలాంటి భయము అనేది లేకుండా చేస్తుంది. ఎవరైనా సరే నీ జీవితం నువ్వు మాత్రమే జీవించాలి అని గుర్తుంచుకో. కాబట్టి నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్నవి, నువ్వు సాధించాలనుకున్నవి అన్నీ నీకు దక్కుతాయి. ఈ మాటలు నీకు చెబుతున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇది నీకే. సరిగ్గా ఉపయోగించుకున్నావంటే ఈ సాయి ప్రతిమాత నీకు అర్థమవుతుంది, అందమైనదిగా ఉంటుంది. మనుషులందరూ ఏది ఇచ్చినా సరే తృప్తి పడరు బిడ్డ. ఇచ్చినవన్నీ మర్చిపోతారు. ఏదైతే ఇవ్వరో అది మాత్రమే గుర్తుంచుకుంటారు. అది ఇవ్వలేనిది ఇవ్వలేదు అని దెప్పి పొడుస్తూ ఉంటారు. కాబట్టి ఏం ఆలోచిస్తారో తెలుసా? ఎంత గొప్పది ఇచ్చినా సరే ఇంకా దీనికంటే గొప్పది ఇవ్వలేదే అని మాత్రమే అంటారు. మళ్ళీ మళ్ళీ ఆ కష్టాలను, బాధలను, వేదనలను నీ దగ్గరికి చేరుకుంటాయి. అలా చేరనీయకుండా ఉండాలి అంటే నువ్వు ఎవరికి కట్టుబడికి ఉండనవసరం లేదు. నీ మనసుకు నచ్చినట్టు నువ్వు ఉండు. నీ మనసుకు నచ్చినవన్నీ వెంటనే దొరకవు. సంపాదించుకో, ఓపికతో సంపాదించుకో. నీలో ఎంత తెలివి, ప్రత్యేకత, ధైర్యం, సామర్థ్యం ఉందో దాన్ని బట్టే నీకు కావలసిన విషయాలన్నీ జరుగుతాయి. భగవంతుడు కూడా నీ ఓపికను బట్టే నీకు అన్నీ అందజేస్తాడు.
నా మీద భక్తి నమ్మకం వల్లే నీకు ఈ మాటలు చెప్పడానికి వచ్చానమ్మా. సిరి సంపదలు అలాగే బుద్ధిబలం అన్నీ నీకు దక్కుతాయి. దేనికి కూడా నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీకు కావాల్సింది నీకు తప్పకుండా అందుతుంది. కానీ ఒక్క మాట గుర్తుంచుకో, నీకు ఎప్పుడు కూడా అహంకారం అధికారం అనేది ప్రదర్శించవద్దు. ఎప్పుడు కూడా అందరి దగ్గర అనకవుగా నమ్మకంగా నీకు సాయం చేసిన వారిని గుర్తుంచుకొని అలా మసులుకోవాలి. అప్పుడే నీకు భగవంతుడు సాయశక్తులా సాయం చేస్తాడు. అలాగే నిన్ను ఎల్లవేళలా కూడా మంచి స్థాయిలో ఉంచుతాడు. బిడ్డ, ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉండు. నీవు వారిని చూశాను, వీరిని చూశాను, అందుకే ఈరోజు నాకు ఇలా ఉంది, ఇలాంటి మాటలన్నీ మూటపట్టు. ఎప్పుడు నిదానంగా ఉండు. నీ కష్టాలకి తగ్గ ఫలితం నిదానంగానే వస్తుంది. ఓపిక అనేది గొప్పదని చెప్పాను కదా. నువ్వు తెలియక చేసిన తప్పులకు దిగులు పడవద్దు. అలాంటి తప్పులు నీకు మన్నించి ఈ సాయి ఆశీర్వాదం నీకుంటుంది. ఎవరు తప్పైనా నువ్వు ఎవరిని ఖండించే అర్హత లేదు. అలా చేసినా తప్పక దిగులు పడతావు. కాబట్టి నీకు విజయం అనేదే కదా కావాలి. ఆ గెలుపు జెండా ఎగరవేస్తాను. నువ్వు గెలిచినప్పుడు అలాగే చప్పట్లు కొట్టేవారి కన్నా కూడా ఓడినప్పుడు నీకు భుజం తట్టి చేయూతనిచ్చి అండగా ఉండేవారే నీ అసలైన శ్రేయోభిలాషులని గుర్తుంచుకో. అలాంటి వారిని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోకు. నీ బాబాకి మొక్కుకోవాలి అంటే నువ్వు ఏదేదో ఖర్చు చేసి ఆడంబరంగా పూజలు చేయనవసరం లేదు బిడ్డ. ఈ సాయిని భక్తితో కొలిస్తే చాలు. ఈ లోకంలో సాయం మరిచేవారు ఉన్నారు, అలాగే మరికొందరు అలా ఉండరు. కాబట్టి సాయం చెయ్యి, కానీ వారి దగ్గర నువ్వు సాయాన్ని ఎదురు చూడకు. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర ఎదురు చూసేదాన్ని సాయం అనరు. కాబట్టి నువ్వు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. భయపడి భయపడి ఉంటే ఎవరు కూడా మెచ్చుకోరు తల్లి. కాబట్టి ఎదురు తిరగాల్సిన అవసరం కూడా లేదు. ఎవరి తప్పులు నువ్వు ఎత్తి చూపనవసరం లేదు. నీ తప్పులు సరిచేసుకుంటూ ఉండు చాలు. అందరితో పరిమితంగా మాట్లాడుతూ ఉండు. నీకు మంచివి కాబట్టే ఈ సాయి చెప్పిన మాటలు ఆచరించు. నీ బాబా మాటలు మరొక బిడ్డ, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.
మమ్మీ.